Hello friends, welcome back to our channel. భారత వైమానిక దళం సుఖోయ్ యుద్ధ విమానం నుంచి బ్రహ్మోస్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. నౌకాదళంతో అత్యంత సమన్వయంతో నిర్వహించిన ఈ పరీక్షలో క్షిపణి ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని ఛేదించింది. తన కార్యాచరణ సంసిద్ధతను ప్రదర్శిస్తూ భారత వైమానిక దళం మంగళవారం తూర్పు సముద్ర తీరంలో సుఖోయ్ యుద్ధ విమానం నుంచి బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. నావికా దళం సమన్వయంతో క్షిపణిని పరీక్షించినట్లు వైమానిక దళం తెలిపింది. క్షిపణి ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని గురిపెట్టిందని అధికారులు తెలిపారు. వైమానిక దళం ఈ మేరకు ఒక ట్వీట్ చేసింది. అందులో ఈరోజు తూర్పు సముద్ర తీరంలో వైమానిక దళం సుఖోయ్ 30 MKI విమానం నుంచి బ్రహ్మోస్ క్షిపణిని పరీక్షించింది. క్షిపణి నిర్వీర్యమైన భారత నౌకాదళ నౌకను నేరుగా లక్ష్యాన్ని తాకింది. భారత నౌకాదళం ఈ పరీక్ష నిర్వహించింది అంటూ పేర్కొంది. గతంలో 40కి పైగా సుఖోయ్ యుద్ధ విమానాలను బ్రహ్మోస్ గాలి సామర్థ్యం గల వేరియంట్లను ప్రవేశపెట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. సముద్రం లేదా భూమిపై పెద్ద స్టాండ్ ఆఫ్ రేంజ్ నుంచి ఏదైనా లక్ష్యాన్ని ఛేదించడానికి ఐఏఎఫ్ సామర్థ్యాన్ని పెంపొందించడానికి ఈ ప్రాజెక్ట్ ఎంతగానో ఉపయోగపడనుంది. భారత నౌకాదళం మార్చి 5న హిందూ మహాసముద్రంలో స్టెల్త్ డిస్ట్రాయర్ నుండి బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి అప్గ్రేడ్ వెర్షన్ను విజయవంతంగా పరీక్షించింది. స్టెల్త్ డిస్ట్రాయర్ INS Chennai నుంచి ఈ క్షిపణిని పరీక్షించారు. బ్రహ్మోస్ ఏరోస్పేస్ అనేది జలాంతర్గాములు, నౌకలు, విమానం లేదా ల్యాండ్ ప్లాట్ఫామ్ల నుంచి ప్రయోగించగల సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులను ఉత్పత్తి చేసే Indo Russian joint venture. BrahMos క్షిపణి మాక్ 2.8 ధ్వని కంటే దాదాపు 3 రెట్లు వేగంతో దూసుకుపోతోంది. అధునాతన వెర్షన్ క్షిపణి పరిధిని అంతకు ముందు 290 కిలోమీటర్ల నుంచి దాదాపు 350 కిలోమీటర్లు పెంచారు. అలాగే భారత సాయుధ బలగాల కోసం 97 తేజస్ తేలికపాటి యుద్ధ విమానాలు, 156 ప్రచండ్ హెలికాప్టర్లను కొనుగోలుకు రక్షణ శాఖ ఆమోదం తెలిపింది. వీటి కొనుగోలుకు సుమారు 2.23 లక్షల కోట్లు అవుతున్నట్లు అంచనా. దీంతో పాటు వాయుసేనకు చెందిన సుఖోయ్ 30 యుద్ధ విమానాలను అప్గ్రేడ్ ప్రోగ్రాంకు కూడా ఆమోదం తెలిపింది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో సమావేశమైన డిఫెన్స్ ఎక్విజిషన్ కౌన్సిల్ ఈ ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. ఈ రెండు రకాల విమానాలను 98% స్వదేశీ పరిజ్ఞానంతోనే అభివృద్ధి చేస్తున్నట్లు రక్షణ శాఖ పేర్కొంది. అయితే తేజస్ మార్క్ 1J యుద్ధ విమానాలు వాయుసేన కోసం 156 హెలికాప్టర్లను వాయుసేన ఇండియన్ ఆర్మీ అవసరాలకు కొనుగోలు చేయనున్నట్లు తెలిపింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సుఖోయ్ 30 యుద్ధ విమానాలను అప్గ్రేడ్ చేయనున్నట్లు రక్షణ శాఖ వెల్లడించింది. 2021లో రక్షణ శాఖ వైమానిక దళం కోసం 83 తేజస్ మార్క్ 1J యుద్ధ విమానాలు కొనుగోలుకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఇప్పుడు కొనుగోలు చేస్తున్న విమానాలతో కలుపుకుంటే తేజస్ యుద్ధ విమానాల సంఖ్య 180కు చేరుకోనుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.